హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నా బర్త్డే అనమాట. దాని సందర్భంగా అయితే మేము విజయవాడ అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అప్పుడే అమ్మ వాళ్ళు అయితే మొక్కుకున్నారు, ప్రతి ఇయర్ అయితే మా పాపని విజయవాడ అయితే తీసుకొస్తామని చెప్పి అయితే మొక్కుకున్నారనమాట.
చిన్న
అందుకని మేము ప్రతి ఇయర్ అయితే విజయవాడ అయితే వెళ్తామన్నమాట నా బర్త్డేకి తప్పకుండా.
ఇక
ఇంకా మార్నింగే లేచేసి ముందైతే పనంతా చేసేసుకొని దేవుని గుడి మొత్తం అయితే శుభ్రం చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇంకా మిగతా పనులు కూడా చేసేసుకొని ఇక మేమైతే విజయవాడకైతే బయలుదేరిపోయామన్నమాట. పిల్లల్ని కూడా రెడీ చేపించేసాను. ఇక పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను కదా. ఇక వాళ్ళైతే దేవుని దగ్గరికి వచ్చారు దండం పెట్టుకోవడానికి. ఇక మేమందరం అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇక పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, ఇక బయలుదేరిపోతున్నాం అనమాట. ఇక మేమందరం అయితే రెడీ అయిపోయాము, ఇక బయలుదేరుతున్నాం అనమాట. ఇక స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక వెయిటింగ్ హాల్లో అయితే వెయిట్ చేస్తున్నాము. ఖమ్మం నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. అందుకని చెప్పి కృష్ణాకి మేము టికెట్స్ అయితే తీసుకున్నాము. కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ పడిందనమాట ఈచ్ వన్ టికెట్ వచ్చేసి. అయితే మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట మాతో పాటు. మా మమ్మీ వాళ్ళు అండ్ మా అక్క వాళ్ళు కూడా వచ్చారు. మా నాయనమ్మని కూడా తీసుకువెళ్ళామన్నమాట. అయితే ఇక అందరం కలిసి అయితే ట్రైన్ అయితే కృష్ణ వచ్చేసింది, ఎక్కేసి దిగేసామన్నమాట. విజయవాడలో దిగాక అక్కడ నుంచి ఆటో అయితే ఎక్కాము. స్టేషన్ నుంచి కృష్ణా నది దగ్గర తలనీలాలు ఇచ్చే దగ్గరికి దించడానికి ఈచ్ వన్ 20 రూపీస్ అయితే తీసుకున్నారనమాట ఆటోకి. చూస్తున్నారుగా టెంపుల్ అయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. అక్కడ దాకా మనమైతే వెళ్ళాలన్నమాట. ఇంకా కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ దిగిపోతారనమాట ప్రతి ఒక్కరు. ఇక్కడ దిగేసి ముందు తలనీలాలు అయితే సమర్పించాలి. ఈ మొక్కుకున్న వాళ్ళైతే తలనీలాలు అయితే ఇవ్వచ్చు. మొక్కుకొని వాళ్ళు 3 కత్తెరలు ఇచ్చినా సరే ఏం కాదు. మేమైతే 3 కత్తెరలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు దిగేసాము, ఆటో దిగేసి ఇక బయలుదేరిపోయామన్నమాట. ఇటేమో కృష్ణానది ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుగా వెళ్ళి రోడ్డు క్రాస్ చేస్తే మనకి తలనీలాలు ఎక్కడిస్తారో అదైతే ప్లేస్ కనిపిస్తుంది అనమాట. నేను వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. కొంచెం దీనికి ముందుగానే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఒక అపార్ట్మెంట్స్ లాగా ఉంది కదా, అదే అండి తలనీలాలు ఇచ్చేది. అక్కడికైతే వెళ్ళాలి. వెళ్ళేసి మనకి 3 కత్తెరలు కానీ తలనీలాలు కానీ ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే ఇచ్చేసేయచ్చు అనమాట. మేమైతే ఇచ్చేసి ఇక స్నానాల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నది దగ్గరికి వచ్చేసి ఇక పిల్లలకి మేమందరం అయితే స్నానాలు అయితే చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా పిల్లలందరూ స్నానాలు చేసి మేము కూడా స్నానాలు చేసి రెడీ అయితే అయిపోయామన్నమాట. ఇక అయిపోయాక దర్శనాని కోసం అయితే బయలుదేరుతున్నాం అనమాట. అంతలో పిల్లలు ఆకలి అని అంటే వాళ్ళకి కొంచెం టిఫిన్ అనేది తినిపిస్తున్నాం ఇక్కడ. తినిపించాక ఇక పిల్లల్ని కూడా రెడీ చేపించేసాం కదా. ఇక కొన్ని వీడియోస్ అయితే తీసేసుకొని ఇక బయలుదేరిపోయామన్నమాట ఇక్కడ నుంచి.
అయితే అసలైతే మేము ఫ్రీ బస్ ఎక్కేసి పైకైతే వెళ్తామన్నమాట ప్రతిసారి. అలా కాకుండా నేను కొన్ని వీడియోస్లో చూసి మోసపోయాను.
ఎందుకు?
ఎందుకంటే ఎప్పుడు మేము ప్రతిసారి ఫ్రీ బస్కి తలనీలాలు ఇచ్చాం కదా, అక్కడ నుంచే డైరెక్ట్గా వెళ్ళిపోతామన్నమాట పైకి, కొండపైకి. అయితే అలా కాకుండా నేను కొన్ని వీడియోస్లో ఏం చేశానంటే ఇటువైపు నుంచి ఇంకో రూట్ ఉంది, లిఫ్ట్ నుంచి పైకి వెళ్ళిపోవచ్చు లిఫ్ట్లో నుంచి. ఇవి కూడా చాలా బాగుంటుందంటే ఇక్కడ నుంచి అయితే వెళ్దామని అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి వచ్చాక ఉచిత దర్శనానికైనా సరే, 100 రూపాయల దర్శనానికైనా సరే, 500 రూపాయల దర్శనానికైనా సరే లిఫ్ట్ అయితే పని చేయట్లేదు. ఇక మా గోస చూడండి అసలు ఎంత కష్టంగా అయిపోయిందంటే అసలు ఊహించలేకపోయాము. కొంతమంది ఏమో మొబైల్ ఎలా ఉంటుంది పైకి అని అన్నారు, కానీ ఇక్కడికి వచ్చి చూసే మటుకి మొబైల్ కూడా ఎలో లేదు. నేను పైకి వెళ్ళాక కొంచెం టెంపుల్ కాకుండా బయట వ్యూ మొత్తం చూపిద్దాం అనుకున్నాను. అసలు అక్కడికి పైకి ఫోన్ అనేది అసలు ఎలో లేదనమాట. ఇక్కడ నుంచి ఆడవాళ్ళకి సంబంధించినవి అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. పిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ బ్యాంగిల్స్ ఏమన్నా స్ట్రీట్ షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ లైన్గా ఉంటాయన్నమాట షాప్స్ వచ్చేసి. అండ్ అమ్మవారికి సమర్పించడానికి చీరలు కానీ పూలు కానీ ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మేమైతే కొబ్బరికాయ అవన్నీ తీసేసుకొని ఇక బయలుదేరిపోయామన్నమాట. ఇక పైదాకా అక్కడ దాకా అయితే వెళ్ళేశాక మొబైల్స్ అయితే అక్కడ పెట్టేసి ఇక పైకి అయితే వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకొని మళ్ళీ కిందికైతే వచ్చామన్నమాట. వచ్చేసరికి చూడండి అసలు మేమైతే చాలా అలసిపోయాము. ఇక పిల్లలకైతే బొమ్మలు అవన్నీ అయితే కొనిచ్చేసి నాయనమ్మ ఒక చిన్న షాపింగ్ చేస్తా అంటే వెళ్ళామన్నమాట. అమ్మవారి బొమ్మలు తీసుకుంటా అంటే అక్కడికైతే వెళ్ళాము. ఇక చూసాము అమ్మవారి పటాలు అయితే తీసుకుందనమాట. ఇక తీసుకున్నాక ఇక ఆటో ఎక్కైతే బయలుదేరిపోయామన్నమాట. ఇక స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇదే అండి మినీ వ్లాగ్ వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదే అండి, మనకి ఎక్కువ కాస్ట్ అయితే పట్టదనమాట. చాలా సింపుల్గా అయితే వెళ్ళి రావచ్చు. ఇదే అండి వీడియో వచ్చేసి. Thank you, bye bye.